అలానే మీ CS Rao, ఒక ఫోటో ఎన్నో భావాల్ని రేకెత్తిస్తుంది. ఆ విషయాన్ని ఛాయాచిత్రకారులు చెప్తూ ఉంటారు. తాజాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని సినిమా హీరోలు, సినిమా డైరెక్టర్లు, సినిమాలకు సంబంధించిన పెద్దలు కలిసినటువంటి సందర్భంగా ఒక ఫోటో ఆలోచింపజేస్తుంది. ఆ ఫోటోను చూసిన తర్వాత మీకు ఎన్ని భావాలు కలుగుతాయో అది మీ ఇష్టం, మీ ఊహకు వదిలేస్తున్నాను. బట్ నాకు మాత్రం ఆ ఫోటోను చూసిన తర్వాత దాసోహం అనిపించింది. ఆ ఫోటో ఏంటంటే ఇదే, ఇక్కడ కనిపిస్తుంది చూడండి ఫోటో. ఇక్కడ అక్కినేని nagarjuna గారు, ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. దీన్ని క్లిక్ చేసాం వాళ్ళు వెళ్ళి కలిసినప్పుడు. ఈ పక్కన భట్టి విక్రమార్క గారు ఉన్నారు, డిప్యూటీ సీఎం. మధ్యలో రేవంత్ రెడ్డి గారు, ఇటువైపు రేవంత్ రెడ్డి గారికి ఎడమవైపు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మినిస్టరు ఉన్నారు. సినిమా వాళ్ళు వెళ్ళినప్పుడు అక్కినేని nagarjuna గారు ఫస్ట్ భట్టి విక్రమార్కకి ఒక నమస్కారం పెట్టి, రేవంత్ రెడ్డి గారికి మరొక నమస్కారం పెట్టి, రేవంత్ రెడ్డి గారికి పక్కనే ఉన్నటువంటి కనిపించి కనిపించినటువంటి ఉన్నారు, బట్ హైట్ ఉన్నారు రేవంత్ రెడ్డి గారి కన్నా, బట్ కొంచెం వెనకున్నారు, అందుకని కనిపించట్లేదని చెప్పి ఇలా వంగేసి నమస్కారం అయ్యా అని చెప్పి పెట్టారు. మరి ఈ దృశ్యాన్ని ఏమనుకోవాలి? భాంచన్ దొర అని చెప్పి భావం కలుగుతుందా, లేదంటే మీ దయ మా ప్రాప్తం అన్నట్టు కనిపిస్తుందా, అయ్యా మమ్మల్ని వదిలిపెట్టండి నమస్కారం అన్నట్టుగా కనిపిస్తుందా? ఇన్ని భావాలు ఎవరి ఊహకు తగిన విధంగా వారికి అన్ని భావాలు కలిగించేలా ఈ ఫోటో ఉంది. ఈ విధంగా ఈయన నమస్కారం పెట్టడం, ప్రతి నమస్కారం కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పెట్టడం, దీని వెనుక ఒక న్యూస్ కూడా మనం చెప్పచ్చు. ఏంటంటే అది ఎన్కన్వెన్షన్ కూల్చివేత అనేది ఒక సంచలనం. ఏది హైడ్రాకు సంబంధించినటువంటి ఇష్యూలో మూసీ ప్రక్షాళన సందర్భంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి సంచలన నిర్ణయాల్లో హైడ్రా ఒకటి. ఆ హైడ్రా మూసీ ఇరుపక్కల ఉన్నటువంటి ఆక్రమణలను తొలగిస్తూ వచ్చింది. ఎన్ని ఆక్రమణలు తొలగించినప్పటికీ హైడ్రా హైలైట్ కాలేదు. బట్ ఎన్కన్వెన్షన్ ఎప్పుడైతే కూల్చేసిందో ఆ రోజు హైడ్రా హైలైట్ అయింది.
ఆ రోజు నుంచి హైడ్రా అంటేనే ఒక భయానకమైనటువంటి వాతావరణం ఆక్రమణదారుల్లో కనిపించింది. ఎన్ కన్వెన్షన్ కూల్చివేయటం, ఆ తర్వాత nagarjuna గారు కూల్చివేసినటువంటి ఎన్ కన్వెన్షన్కి రావడం, అవన్నీ కూడా మనం చూసాం అప్పట్లో. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఏమీ అనలేకపోయారు అక్కినేని nagarjuna గారు. ఎన్ కన్వెన్షన్ అనేది అక్కినేని nagarjuna గారిది, ఎప్పటి నుంచో కాపాడుకుంటూ వస్తూ ఉన్నారు ఆయన. 2014లో టీఆర్ఎస్ పార్టీ వచ్చినప్పుడు కూడా ప్రొక్లైన్లు తీసుకెళ్లి పైన పెట్టారు, కానీ కూల్చేయలేకపోయారు. దానికి కారణం కేటీఆర్ గారికి దాసోహం అనడమే. ఆ తర్వాత 2018 ఎలక్షన్లు టాలీవుడ్ మొత్తం కూడా టీఆర్ఎస్ పార్టీ వైపు నిలబడింది. 2023 ఎన్నికల్లో కూడా నిలబడింది. కానీ రేవంత్ రెడ్డి గారి దూకుడు దెబ్బకు సినిమా ఇండస్ట్రీ మొత్తం బీఆర్ఎస్ పార్టీ వైపు నిలబడినప్పటికి కూడా చతికిలబడింది, అధికారాన్ని కోల్పోయింది. సీన్ కట్ చేస్తే ఎన్ కన్వెన్షన్ నేలమట్టం అయింది. ఆ తర్వాత కనిపించినటువంటి దృశ్యం చాలా రోజుల తర్వాత ఇది. అసలు ఎన్ కన్వెన్షన్ కూల్చివేయడం వెనుక కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ప్రమేయం ఉంది అనేది అప్పట్లో వచ్చినటువంటి న్యూస్. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక డెసిషన్ తీసుకుంది మూసీ ప్రక్షాళనకు సంబంధించి. కానీ దీని వెనుక మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సీరియస్ ఎఫర్ట్ ఉంది, అందుకే ఎన్ కన్వెన్షన్ని కూల్చివేయాల్సి వచ్చింది అనేది అప్పట్లో సోషల్ మీడియాలో వచ్చినటువంటి న్యూస్. బహుశా అందుకేనేమో దేవుడు కరుణించిన పూజారి కరుణించాలి అనేటువంటి ఒక సామెత ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కరుణించినా వెంకటరెడ్డి గారు కరుణించాలి కాబట్టి వంగి వంగి దండాలు పెడుతున్నారా nagarjuna గారు అనేటువంటి ఒక భావన కలుగుతుంది ఈ ఫోటోని కనుక చూస్తే. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క భావన కలుగుతుంది. నాకు కలిగినటువంటి భావం మాత్రమే నేను మీ ముందు ఉంచేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. అక్కినేని nagarjuna గారు చిన్న హీరో కాదు. అక్కినేని ఫ్యామిలీ అందరికీ తెలిసినటువంటిదే, టాలీవుడ్లో పేరున్నటువంటి ఫ్యామిలీ. చెన్నై నుంచి సినిమా ఇండస్ట్రీని హైదరాబాద్కు తరలించినటువంటి ఆద్యులు అక్కినేని నాగేశ్వరరావు గారు, ఆయన తనయుడు అక్కినేని nagarjuna గారు. ప్రభుత్వం ఏదున్నా సరే లైజనింగ్ తోటి వెళ్ళేటువంటి నేర్పరి హీరో nagarjuna గారు. బహుశా ఈ ప్రభుత్వంతో కూడా సఖ్యతగా వెళ్తాము అనేటువంటి సంకేతం ఇవ్వడంలోనే ఇలా ఆయన నమస్కారం పెట్టారా అనేటువంటి భావన కూడా కలుగుతుంది. అసలు ఈ ఫోటోతో పాటు మీకు విజువల్ కూడా చూపిస్తాను. ఆయన ఎవరిని ముందు కలిశారు, ఏ ఏ తరహాలో కలిశారు, ఆ తర్వాత ఎవరిని కలిశారు, ఆ ప్రోటోకాల్ ఏంటి అనేది నేను మీకు విజువల్ చూపిస్తాను. ఆ విజువల్ చూసిన తర్వాత మరిన్ని భావాలు కూడా మీకు కలగచ్చు. ఆ విజువల్ చూద్దాం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవడానికి వెళ్ళినటువంటి సినిమా పెద్దలు వాళ్ళని ఏ విధంగా సత్కరించారు, ఏ విధంగా ప్రసన్నం చేసుకున్నారు అనడానికి ఒక చిన్న ఇంపార్టెంట్ క్లిప్ మీకు చూపిస్తాను. ఆ క్లిప్లోనే మీకు మొత్తం తెలిసిపోతుంది సినిమా ఇండస్ట్రీ ఏ విధంగా తెలంగాణ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి దాసోహం అయ్యిందా, లేదంటే ఆయనతోటి కలిసి పనిచేస్తామని చెప్పి సంకేతాలు ఇచ్చిందా అనేటువంటి ఒక స్పష్టతకు మీరు రావచ్చు. ఈ విజువల్ చూద్దాం. ఇది సెలవు కలుపుతున్నారు nagarjuna గారికి, పక్కన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు, ఇటువైపు ఏమో భట్టి విక్రమార్క గారు ఉన్నారు. సో విజువల్ చూపిస్తాం మీకు. ఆ విజువల్ చూడండి ఒకసారి. విజువల్ చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. చూడండి, nagarjuna గారు అబ్జర్వ్ చేయండి. అదండి, ఇది ఫోటో అంటే దిల్ రాజు, భట్టి విక్రమార్క. అసలు పక్కనే భట్టి విక్రమార్క, ఇది పెద్ద హైలైట్. భట్టి విక్రమార్క గారు నమస్కారం చెప్తున్నారు చూడండి, అక్కడ చూడండి, భట్టి విక్రమార్క గారు నమస్కారం చెప్తారు, కానీ ఆయనేమో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్తారు. మీరు చూడండి ఒకసారి, ఇక్కడ చూడండి, క్లోజప్లో చూపించండి. ఇక్కడ చూడండి, భట్టి విక్రమార్క గారు ఉన్నారు, నమస్కారం పెడతారు. ఈ నమస్కారం ఎవరు పెడుతున్నారు? ఆయనకి పెడుతున్నారు. చూడండి, సినిమా ఇండస్ట్రీ సంబంధించిన పెద్దలు కలిసినటువంటి సందర్భంగా ఇది సూపర్ షాట్. అసలు ఈ విజువల్ మర్చిపోలేనిది, తెలంగాణ చరిత్రలో, సినిమా ఇండస్ట్రీ చరిత్రలో, హిస్టరీలో మర్చిపోయినటువంటిది. ఇక్కడ చూడండి, డిప్యూటీ సీఎం ఉన్నారు, ఆయనేమో నమస్కారం పెట్టారు, ఈయనేమో ఆయనకి పెడుతున్నారు. చూడండి, ఇది హైలైట్, మర్చిపోలేనటువంటి విజువల్ వీడియో ఇది. మరి ఇప్పుడు ఏమనాలి, సినిమా వాళ్ళు అక్కడికి వెళ్ళారు. సినిమా వాళ్ళు అక్కడికి వెళ్ళి అసలు దృశ్యం నేను చూపిస్తాను మీకు. ఇది దృశ్యం. ఈయనేమో ఇది చూడండి, ఇక్కడ నేను పాజ్ చేశాను. ఈయనేమో ఈయనకి దండం పెడుతున్నారు, ఈయనేమో ఈయనకి పెడుతున్నారు దండం. ఇంకొంచెం పాజ్ చేస్తాను నేను, చూడొచ్చు మీరు. అదే వెళ్ళిపోయింది, మళ్ళీ చేస్తాను చూడండి, పాజ్ చేసి కూడా చూపిస్తాను నేను. సో ఇప్పుడు భట్టి విక్రమార్క గారు ఏం చేస్తారో చూడాలి. ఇది ఒక ఇష్యూ అయింది ఇప్పుడు. అదిగోండి, ఇక్కడ కరెక్ట్, ఇక్కడ ఇంకా ఆయన ప్రతి నమస్కారం పెట్టలేదు. హరి ప్రతి నమస్కారం పెట్టేటప్పటికి ఈయన సైడ్ వెళ్ళిపోయారు అనమాట. సో ఇది ఈ వీడియోని చూసిన తర్వాత సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పెద్దల యొక్క ప్రాధాన్యత ఎలా ఉంది, ఎవరు పవర్లో ఉన్నారో లేదంటే ఎవరు హాని చేస్తారో వాళ్ళకి అత్యంత ఎక్కువగా గౌరవం ఇస్తున్నారు అనేది చాలా క్లియర్గా ఇక్కడ కనిపిస్తుంది. సో ఇది విజువల్. సో విజువల్ చూశారు. విజువల్ చూసిన తర్వాత అలాగే ఫోటో చూసిన తర్వాత మీకు కలిగేటువంటి భావాలు ఏంటి అనేది మీరు కూడా వ్యక్తం చేయొచ్చు. అయితే ఈ సందర్భంగా ఇంకోటి కూడా మీకు గుర్తు చేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన హీరోలు ప్రభాస్తో సహా అందరూ వెళ్ళారు తాడేపల్లి ప్యాలెస్కి. అక్కడ క్యూలైన్లో నుంచున్నారు. వాళ్ళతో పాటు చిరంజీవి గారు కూడా వెళ్ళారు, మెగాస్టార్ చిరంజీవి గారు కూడా. ఆ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నమస్కారం చేయలే. చిరంజీవి గారు నమస్కారం చేస్తే ప్రతి నమస్కారం చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ విషయాన్ని జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ప్రచారంలో పదే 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 చెప్పారు. మెగా అభిమానులు జగన్మోహన్ రెడ్డి గారిని చేత్కరించుకునేంత వరకు చెప్పారు. మరి ఇప్పుడు భట్టి విక్రమార్క గారికి నమస్కారం చేస్తే ప్రతి నమస్కారం nagarjuna గారు చేసినట్టు ఉందా లేదా? మీరు విజువల్ చూశారు, ఫోటో చూశారు. మరి ఆ న్యూస్కి అప్పట్లో ఇప్పుడు మనకు తారసపడినటువంటి న్యూస్కి ఇది బాంచం దొర లేదంటే సినిమా స్టార్లు ప్రభుత్వాల మీద పెత్తనం చలాయించేటువంటి పరిస్థితి ఉందా? ఇప్పుడున్నటువంటి సినిమా ఇండస్ట్రీ బాంచం దొర అనేటువంటి స్టేజ్కి వెళ్ళిపోయిందా? ఒకవైపు డిప్యూటీ సీఎం, ఇంకోవైపు మినిస్టర్. డిప్యూటీ సీఎం నమస్కారం పెడతా పక్కనే మరి గమనించలేదా nagarjuna గారు? మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎన్ కన్వెన్షన్ని కూల్చివేయడానికి తెర వెనుక చాలా సీరియస్గా పావులు కదిపారు అనేటువంటి విషయం మస్తిష్కంలో ఫిక్స్ అయిపోయిందా nagarjuna గారికి? ఎందుకు ఆ విధమైనటువంటి పరిస్థితి వచ్చింది? సో ఈ దృశ్యాన్ని అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు చిరంజీవి గారు నమస్కారం పెడితే ప్రతి నమస్కారం పెట్టినటువంటి దృశ్యాన్ని ఒక్కసారి మీరు ఆవిష్కరించుకోండి. దాని మీద మీ కామెంట్ ఏంటో తెలియజేయచ్చు. Thank you very much.